वो क्यों जिम्मेदार होगा? वो वहां पे काम करता है, वो यहाँ का जिम्मेदार है। आप क्या आपका क्या
सर, ओवरऑल वो इंचार्ज है।
अरे वो इंचार्ज है, ठीक है, बट कोई तो उसको हेल्प करना पड़ेगा ना।
వాడు ఇద్దరు వాడిని పిలువని చెప్తుంటే పిలుస్తలేదు కదా వీళ్ళు.
वो ही कोऑर्डिनेट करेगा। He is the leader of the station.
Then तो एक काम करो, उसको जाके बुला के लेके आओ, कोई तो ऑथराइज्ड पर्सन को बुला के लेके आओ।
He is the authorized person. He will be
नहीं, तुम्हारे जगह पे कोई और ऑथराइज्ड पर्सन होगा बाहर जाने के लिए, उसको बुला के लेके आने के लिए बोलो।
मैनेजर यही है हैंडलिंग के एयरलाइन के।
आपका कोई भी अपना होगा ना जो अथॉरिटी है, जो बाहर जा सकते हैं।
Families you give, man.
बाहर
పిల్లలు ఉన్నారు అనేసి ఏడుస్తున్నారు, వాళ్ళకి అకామిడేషన్ కూడా
मेरे साथ जो बंदा था ना, वो भी गया है।
3 అన్నారు, 4 అన్నారు, మళ్ళీ ఒకటేసారి 6 అన్నారు.
क्यों नहीं लेके आ सकते?
6 తర్వాత వచ్చి 6:30కు వచ్చి అడుగుతున్నా కూడా మీరు ఇదే చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ 8 అంటారు, 8ంటికి వచ్చి అడిగితే మళ్ళీ 9 అంటారా?
ब्लैंकेट भी पूरा चेक इन में है ना भाई।
కాదు, మేము ఉండడానికి కనీసం అరేంజ్మెంట్స్ ఉన్నాయా?
उनको ठंड लग रहा तो ब्लैंकेट भी नहीं दे रहे।
చిన్న పిల్లాడు, 1 ఇయర్ బాబు, చలికి వణికిపోతున్నాడు అక్కడ. మొత్తం లగేజ్ అంతా అక్కడ పడేసి వచ్చాం మేము, అక్కడ ఇచ్చేసి వచ్చాం చెక్ ఇన్ లో. మీరు కనీసం ఆ బాబుకి పడుకోవడానికి అరేంజ్ చేయండి, ఫ్లైట్ కోసం అడగట్లేదు నేను అని చెప్పి వచ్చి అడిగాను. అప్పుడు లేదు. ఇప్పుడు నా హస్బెండ్ కి వణుకు వచ్చింది, ఫీవర్ వచ్చేసింది, కప్పడానికి లేదు, ఏమీ లేదు. ఏం చేయాలి? కనీసం హాట్ వాటర్ కూడా దొరకట్లేదు ఇక్కడ, కొనుక్కోవాల్సి వస్తుంది ప్రతిదీ.
మేమిద్దరం కపుల్ ఆల్మోస్ట్ 2.7 lakhs pay చేసినాం. ప్లస్ ఫ్లైట్ టికెట్స్ ఒక 70,000, మొత్తం 3 అరౌండ్ వీసాస్ అంతా కలిపి, హోటల్స్ అంతా కలిపి 3.5 lakhs అట్లా పే చేసినాం మేము. ఇప్పుడు వీళ్ళు ఫ్లైట్ లేదు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు అంటున్నారు. Indefinitely it is postpone slash cancelled. And what they are saying is 8:15 ఇట్లా లైక్ నైట్ నుంచి 1 hour 1 hour postpone చేస్తూ ఆల్మోస్ట్ 8 hours postpone చేసినారు. అట్ this point ఇప్పుడు what is your plan B అంటే 2 days తర్వాత ఉన్న ఫ్లైట్కి పంపిస్తాము, అకామిడేషన్ ఇస్తామంటున్నారు. వాళ్ళే అకామిడేషన్ ఇస్తామంటున్నారు, మళ్ళీ వాళ్ళే ఏ హోటల్లో ఇన్ని నెంబర్ ఆఫ్ రూమ్స్ ఖాళీగా లేవు అంటున్నారు. సో అది కూడా వాళ్ళు సరిగ్గా చెప్పడం లేదు. ఇంత పే చేసుకొని మనం లగేజ్ వాళ్ళ దగ్గరే ఉంది, they are holding the luggage అంతే. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు.
ప్లాట్ఫామ్ మీద.